నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. విఆర్ఓ అంటే విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ అనే ఫుల్ ఫామ్ను మార్చి వీధి రౌడీ ఆఫీసర్లను పెట్టుకునేటట్టు చేసిర్రు కదా గా సత్యసాయి జిల్లాల ఇద్దరు విఆర్ఓలు. పొద్దు పొద్దుగాలనే మందు కొట్టి షేడిపోవుడే కాకుండా రోడ్ల మీద పోయేటోళ్ళను బండ బూతులు కూడా తిడుతున్నారట. ఇక చూడుర్రి, పెయ్యి మీద సోయి లేకుంటే ఎట్లా దాగి పాడేర్రో.
ఆ, ఇది.
రేయ్ మనల్నెవర్రా ఆపేది ఏందిరా రేయ్, నా సంగతి తెలియదు ఏమనుకుంటున్నావో అని ఏలు చూపెట్టి వార్నింగ్ ఇచ్చుకుంటేనే ఎల్లెలకల పడ్డాడు. ఇక ఇటు ఇంకోసారి చూడుర్రి, ఈయనకు నోరే తిరుగుతలేదు, అయినా బెదిరియబట్టిండు.
ಏನಂತ ನೀನು? ಏ ನ್ಯಾಯವಾಗಿ ಮಾತಾಡೋದು ಕಲ್ತ್ಕ. ಏ
ಗಾಡಿ ತಗೊಂಡು ಹೋಗ. ಏ ಗಾಡಿ ತಗೊಳ್ಳಿ.
ಹೇಳ್ಬೇಕು ನಾನು ಆಗ್ಲೇ.
సార్ వద్దు సార్, బండెక్కి వండి సార్ అని పిల్లగాలు బతిలాడి బండెక్కి పోతే రేయ్ వద్దు బండి దిగో అని ఎక్కినోళ్ళను మళ్ళీ దించిండు.
ನೋಡು ಅವ್ನು ಮಾಯಾಗಿ ಮಾತಾಡೋದು.
సత్యసాయి జిల్లా రోళ్ల మండలంలో విఆర్ఓలట వీళ్ళిద్దరు. ఒక ఆయన పేరు నాగరాజు, ఇంకొక ఆయన పేరు రంగనాథట. ఆదివారం కదా అని పొద్దు పొద్దుగాలనే షేడిపోయి గిట్ల శెంగడ బింగడ ఎగురుతున్నారట రోడ్ల మీద అవుపడ్డోళ్ళ మీద. లాస్ట్కు బండెక్కిచ్చి పంపించిర్రు ఇద్దరిని. ఇగిల పర్ఫార్మెన్స్ ఎరకాయి సస్పెండ్ చేసి పెనుగొండ ఆర్టీఓ ఆఫీస్కు సరెండర్ చేసిండట రోళ్ల తహసీల్దారు. వీళ్ళ తాగుడు ఎత్తుకపోను, విలేజ్ రెవెన్యూ ఆఫీసర్లా వీధి రౌడీ ఆవరగాళ్ళ పోతే దొరకదన్నట్టు ఎంత దాగినరో రోడ్ల మీద మందిని పరిశాన్ చేసేదందుకు. ఇంకేందిగా మళ్ళా కొలువులకెక్కేదాకా ఇంటికాడ కూసొని పుర్సతుగా తాగుపోర్రి అని తాగుబోతు విఆర్ఓల వీరంగం చూసిన రోళ్ల మండల పబ్లిక్ అంతా తిట్టిపోస్తున్నారట.
ಇವನು ಶಾಣ ಅತಿ ಆಗೋಯ್ತು.
కరుడు కట్టిన దొంగలకు తప్ప తతిమ దొంగలకు శానా మట్టుకు సెంటిమెంట్లు ఉంటనే ఉంటాయిగా. అంతెందుకోల్లా దేవుళ్లకు మొక్కి దొంగతనాలు చేసే దొంగలు, ముహూర్తాలు చూసి స్పాట్ పెట్టే దొంగలు, దొంగతనాలు చేసే ఇండ్లల్లో కుడిపాదం మోపి మొదలు పెట్టే దొంగలు కూడా ఉంటారు. అయితే జనగాం జిల్లా దేవరుప్పుల కాడ ఒక టెంపో బండి టైర్లు కొట్టేసిన దొంగలకు అసొంటి సెంటిమెంట్లు ఆయింట్మెంట్లు ఏం లేనట్టున్నాయి.
పీనిగల మీద పేలాలు ఏరుకుంటారు అని ఏదో మాట వరుసకు వాడే శాస్త్రం అనుకున్నా, కానీ అసుంటి పనులకు కూడా ఒడిగట్టే కక్కుర్తి కంత్రిగాలు కూడా నిజంగానే ఉన్నారు గా జనగాం జిల్లా దేవరూపల కాడ. ఊళ్ళో ఎవరన్నా కాలం చేస్తే ఆఖరి కార్యం చేస్తేందుకు వాడే స్వర్గరథం టైర్లనే కొట్టేసిరట బేవర్స్ గాళ్ళు. ఇగో చూసిరా, ఎవరన్నా కాలం చేస్తే ఆఖరి కార్యానికి వాడే బండి పయ్యలు ఎట్లా ఊడబిక్కపోయిర్రో కక్కుర్తిగాళ్ళు. జనగాం జిల్లా దేవరుప్పల మండల కేంద్రం నుండి అంతిమయాత్ర స్వర్గరథం బండిది. అక్కడి పల్లె ప్రకృతి వనం పక్క పంటే పార్కింగ్ చేసి పెట్టిరట. ఇక నిన్నెవలో ఊరోళ్ళు కాలం చేస్తే తీసుకొద్దామని పోయిండట డ్రైవరు. దగ్గర పోయి చూస్తే ఏముంది, నాలుగు పయ్యలకు నాలుగు ఇప్పుకపోయిర్రు బండలు పెట్టి. ఒక్క స్టెప్ని మాత్రం విడిచిపెట్టిరట. టైం సరిపోనట్టుంది, లేకుంటే అది కూడా మాయం చేస్తుండే కావచ్చు. బండి కొత్తగా ఉంది, పయ్యలు కూడా కొత్త ఏనట. చూడంగానే కక్కుర్తిగాల కళ్ళు కుట్టినట్టున్నాయి. అయ్యో అది అంతిమయాత్రకు వాడే బండి కదా, వద్దు తీరా అని కూడా అనిపించనట్టుంది. చల్ దొంగలకు సెంటిమెంట్ లేంద్రా అని మంచిగా నాలుగు పయ్యలు మడత పెట్టుకపోయిర్రు. వీళ్ళ కక్కుర్తిని కాష్టంలో పెట్ట, పయ్యలు ఎత్తుకపోయిన వీళ్ళ పిండాలను పిల్లులకు పెట్ట, వీళ్ళ పీనిగలను ఎత్తుకపోయేటందుకు ఎవ్వరు ముంగడ వడకపోను అని మస్తు తిడుతున్నారట దేవరుప్పల పబ్లిక్ అంతా. ఇక ఈ అంతిమయాత్ర వాహనం పయ్యల దొంగతనం కేసు నమోదు చేసుకొని ఎత్తుకపోయిన వాళ్ళ జాడ కనిపెట్టే పనిలే పడ్డరట దేవరుప్పల పోలీసోళ్ళు.
నాకు తెలియక అడుగుతున్నా, అసలు రోడ్లన్నాక గుంతలు పడవా? వానస్తే ఆ గుంతలల్లో నీళ్లు నిలబడయా? దశాబ్దాలకు దశాబ్దాలు గట్టిగా నిలబడేటందుకు అవేమన్నా రిజర్వాయర్లా, రైల్వే బ్రిడ్జ్లా? ఏడాది రెండేళ్లకు రిపేర్లు రావాలి, కొత్త రోడ్లు పోయాలి, లేకుంటే ఆర్అండ్బి శాఖలకు కేటాయించిన నిధులు ఎట్లా ఖర్చు అయితే చెప్పుర్రి. ఎంతో గాయంత దానికే గగ్గోలు పెట్టి గాయ గాయ చేస్తుంటారమ్మా గీసొంటోళ్ళు కొంతమంది. రోడ్ల మీద గుంతలు పడి యాక్సిడెంట్లై దెబ్బలు తాకుతున్నాయి, పానాలు కూడా పోతున్నాయి. ఎంబటే రోడ్లు రిపేర్ చేపిర్రి సార్లు అని వినతి పత్రాలిచ్చి మాటలతో చెప్తే పనులు చేసే రోజులు ఎన్నడో పోయినాయి. రోడ్లు రిపేర్ చేయాలంటే సమస్య వాళ్ళ చెవికెక్కాలి, అట్లెక్కాలంటే గిసొంటి ఎరైటీ నిరసన చేయాలి అని మంచిగానే ఫిక్స్ అవుతున్నారు ఈ నడుమ కొంతమంది. ఇక చూడుండ్రోల్లా, యూపీ కాన్పూర్ సిటీలో ఓ ఏరియాలో గుంతలు పడ్డ రోడ్డు గిది. వాన కొడితే ఆ గుంతలల్లా నీళ్లు నిలబడితే అందులో సాపేసుకొని మంచిగా వన్నట్టు చేసి వీడియో తీసి పెట్టిండుకి అన్న. ఎంత దేశభక్తులమైనా గుంతల రోడ్ల మీద తిరిగి పానాలు పణంగా పెట్టుకోలేం కదా అని రోడ్డు రిపేర్ కోసం నిరసన చేస్తుండ అన్న. పాపం ఇదే గుంతలా వీళ్ళ చిన్న బిడ్డ జారిపడ్డదట మొన్న. మొన్న మా బిడ్డ పడ్డది, నిన్న ఇంకోళ్ళు పడ్డరు, రేపు ఇంకెవరన్నా పడచ్చు. మరి ఇట్లా ఎంతమంది పడాలి, ఎంతమంది ప్రాణాలకు ముప్పు కావాలి అని నిరసన చేస్తుండట. మరి తట్టు దాకేదాకా సోయి రాదన్నట్టు అధికారులో వాళ్ళ ఇంటోల్లో ఇసొంటి గుంతల్లా జారిపడేదాకా రిపేర్లు చేపియరో ఏమో అని నిరసన ప్రోగ్రాంకు సపోర్ట్ ఇస్తున్న వాళ్ళంతా అనుకోబట్టిండ్రట. కానీ ఏం రోడ్లో ఏమోనోళ్ళ, ఒక్కపారి రోడ్డు పోతే మినిమం ఐదారేండ్లు బందోబస్తుగా ఉండేటి ఇది వరకు. కానీ ఇప్పుడు రోడ్డు పోసిన రెండు రోజులకే పెచ్చులూసి రావట్టే, రెండు వానలకే పొక్కిలు పొక్కిలై గజం గజం గుంతలు పడబట్టే. గంత సక్కదనాలు రోడ్లేస్తున్నారు గుత్తేదారులు. మరి ప్రైవేట్దో గవర్నమెంట్దో ఏదన్నా ఉద్యోగం చేసేటోళ్ళు వచ్చే జీతం చాలకుంటే పార్ట్ టైం లెక్కనో కుదిరితే ఫుల్ టైం లెక్కనో ఇంకో పని ఏదన్నా పెట్టుకొని సంపాదిస్తుంటారు. గట్నేగా విజయనగరం జిల్లాలో అవుట్ సోర్సింగ్ పద్ధతిలో డ్రాయింగ్ టీచర్గా కొలువు చేస్తున్న ఒక సారు కూడా వస్తున్న జీతం చాలతలేదని ఇంకో పని చేస్తుండట. అగో ఆ సంగతి కనిపెట్టి పోలీసు వాళ్ళు అరెస్ట్ కూడా చేసిరట సార్ను. మరి ఇంకో పని చేసుకొని సంపాదిస్తే తప్ప గాయంత దానికి అరెస్ట్ చేస్తారా అని అంటే సారు చేస్తున్న పార్ట్ టైం జాబ్ ఏందో తెలిస్తే అరెస్ట్ చేసుడు తప్పే కాదంటారు మీరు కూడా.
చెప్పుకుంటందుకు రెగ్యులర్గా చెప్పే బంగారం దొంగతనం ముచ్చటే గాని క్రైమ్ థ్రిల్లర్ సస్పెన్స్ సినిమాను మించిన ట్విస్టుల మీద ట్విస్టులున్నాయి ఇలా. విజయనగరం జిల్లా వంగర మండలం బాగింపేటలో జరిగిన ఈ దొంగతనం ముచ్చట చాలా చిత్రం అంటే చిత్రంగా ఉన్నది. ఇక స్కూటీ బండిలకెళ్ళి ఒక్కొక్క సొమ్మును బయటికి తీసుకుంటా ఇది మీదేనా ఇది మీదేనా అని అడుగుతున్నారు చూడు పోలీసు వాళ్ళు.
అది ఇది ఏంటి, ఇది మీదేనా? బ్రాస్లెట్ నాలుగు గాజులు అంతేనా?
బాగంపేటలో ఉండే పశుపర్తి శంకర్రావు అనటాయన మొన్న జూలై ఇరవై ఐదు తారీఖు నాడు ఇంటి లాదులతో కూడి ఏదో పని పడితే హైదరాబాద్కు పోయిరట తాళమేసి. ఈ ఇంట్లో దొంగలు పడి ఇరవై తులాల బంగారం, ఎండి వస్తువులు, ఇత్తడి సామాన్లు అన్నీ ఎత్తుకపోయిరట. వచ్చేటాలకు ఇంటి తాళాలు తలుపులన్నీ తెరిచి ఉన్నాయి. బీరువల సీక్రెట్ సొరుగులు దాచిన బంగారం, ఇలువగల వస్తువులన్నీ మాయమైపోయినాయి. లబో దిబో అనుకుంటా వంగరి పోలీసు వాళ్ళకు కంప్లైంట్ ఇచ్చారు బాధితులు. అయితే కంప్లైంట్ ఇచ్చిన కొన్ని గంటలనే సొమ్ములు ఓడగొట్టుకున్న శంకర్రావుకు ఓ ఫోన్ కాల్ వచ్చింది. హలో, మీ ఇంట్లో దొంగతనం జరిగింది కదా, ఇరవై తులాల బంగారం ఇత్తడి వస్తువులు పోయినాయి కదా, ఆ సొమ్ము కొట్టేసింది మేమే, నీ సొమ్మంతా నీ ఇంటి ముంగటున్న స్కూటీ డిక్కులో పెడుతున్నాం, వెంటనే మీరు పెట్టిన పోలీస్ కేసు వాపస్ తీసుకోవాలి అని ఫోన్ కట్ చేసిరట. మరి దొంగోళ్ళు ఎవరన్నా గిట్లెందుకు ఫోన్ చేస్తారు, కొట్టేసిన సొమ్ములు ఎందుకు వాపస్ ఇస్తారని అనుమానం కొట్టి దొంగలు చేసిన ఫోన్ ముచ్చట పోలీసు వాళ్ళకి చెప్తే వాళ్ళొచ్చి వానల స్కూటీ డెక్కి తెరిచి చూస్తే పోయిన సొమ్ములన్నీ బరాబర్ ఉన్నాయి. కాకపోతే ఓ రెండు తులాలు మాత్రం తక్కువ ఉందట. మరి కొట్టేసిన సొమ్ము వాపసిస్తే చేసిన తప్పు మాసిపోతుందా? అసంటి ఏమైనా ఉంటే పోలీసు వాళ్ళ దాకా చేరకముందే నడుస్తుంది. వన్స్ పోలీస్ టౌన్లో కేసు నమోదైందంటే కేసు పెట్టిన బాధితులు కాదు కదా, భగవంతుడు దిగొచ్చి చెప్పినా వినరు. చట్టం తన పని తాను చేసుకోపోతుందనే అంటారు. ఇక అటనే శంకర్రావుకు వచ్చిన ఫోన్ నెంబర్ ట్రేస్ చేసి చూస్తే అసలు దొంగలు దొరికిర్రు. ఇక వీళ్ళే ఆ దొంగ పనిమంతులు. ఇంతకు వీళ్ళు ఎవలంటే ఈ దొంగ టీంకు కెప్టెన్ అసుంటోడు రెడ్డి గోపాలకృష్ణ నాయుడట. ఎం సీతారాంపురం సర్కారు బడిలో అవుట్ సోర్సింగ్ పద్ధతిలో డ్రాయింగ్ టీచర్ కొలువు ఎలుగబెడుతుండట. మరి బడి పంతులై ఉండి గిట్ల దొంగెట్లయిండనంటే వస్తున్న జీతం సరిపోతలేదట. మీదికెళ్ళి ప్యాకాట, బెట్టింగ్లసుంటి మంచి మంచి అలవాట్లకు బానిసయి అప్పుల పాలైండట. ఇక ఇట్లా అయితలేదని దొంగ వృత్తిని పార్ట్ టైం జాబు లెక్క ఎంపిక చేసుకొని పొద్దంతా పంతులు లెక్క పొద్దుగంగానే దొంగ లెక్క మారి దొంగతనాలు చేస్తుండట. అయితే సోలోగా చేసే సాహసం లేక బాలరాజు, దుర్గారావు అనే ఇద్దరు లైక్ మైండెడ్ దొంగ పార్ట్నర్లను కలుపుకొని ఊళ్ళోనే ఉండే శంకర్రావు ఇంటిని టార్గెట్ చేసి మంచిగానే పని అయితే పూర్తి చేసిరు. కానీ పోలీసు వాళ్ళకు పట్టుబడతామన్న భయంతో దోసుకున్న సొమ్ములను మళ్ళా వాపసు ఇచ్చిర్రు. అది ముచ్చట.
ఈ రెడ్డి గోపాలకృష్ణ ఎలియాస్ గోపి అన్న ఆయన అవుట్సోర్సింగ్ టీచర్గా పనిచేస్తూ ఉన్నాడండి. వీళ్ళు ఏంటంటే బ్యాడ్ వైసెస్కి బాగా అలవాటు పడిపోయారు, ఆన్లైన్ గేమింగ్స్ ఏమైనా అలవాటు పడిపోయారు. అలవాటు పడిపోయి ఈ డబ్బులకి బాగా డబ్బులు అవసరమయ్యి అప్పుల పాలు అయిపోయి అప్పులు తీర్చడం కోసం నేరాలు చేశారు.
భయంగల్ల కోడి బజార్ల గుడ్డు పెట్టినంత పనిచేసిండు దొంగ అవతారం ఎత్తిన గోపాలకృష్ణ సారు. అయినా దొంగతనంలో సక్సెస్ అయితే అప్పులు తీరుతాయి, అవసరాలు తీరుతాయి కావచ్చు. కానీ పట్టుబడితే పరువు గంగల కలిసి ఉన్న కొలువు కూడా ఊస్టవుతుందన్న చిన్న లాజిక్ ఎట్ట మర్చిపోయిండో సారు.
బ్యాంకులల్లా పెద్ద మొత్తం పైసలు రాయేసుకునే వాళ్ళని ఉంటే గీ వార్త మంచిగి నుర్రి. ఖాతాలకే ఇడిపించిన పైసలను బండి డిక్కీలనో పెట్రోల్ ట్యాంక్ మీదున్న కవర్లను పెట్టి కొంటబోతుంటారు కదా. పొరపాటున తొవ్వల ఏదైనా పనిపడి బండి పక్క కాపి పోయిర్రే అనుకోర్రి, తూర్పు తిరిగి దండం పెట్టుకున్నట్టే. ఇక మీ అసొంటోళ్ళ కోసమే గోతికాడి నక్క లెక్క కావలి కాసి బండ్లే పెట్టే పైసలు కొట్టేసే దొంగ బద్మాషోళ్ళు శీతం మోపైతున్నారు గిట్లా.
బ్యాంకులలో పైసలు డ్రా చేసుకుని పోయేటోళ్ళను మంచిగానే టార్గెట్ చేస్తున్నారు కదా చోరకళా నిపుణులు ఈ నడుమ. బండి డిక్కీలనో పెట్రోల్ ట్యాంక్ మీద కవర్లనో పైసలు పెట్టుకొని ఓవుడే ఆలస్యం. తొవ్వల ఎప్పుడు ఆపుతారా, ఎట్లా కొట్టేయాలనా అని మటన్ షాపుల ముంగట బొక్కల కోసం ఎదురుచూసే కుక్కలు లెక్కనే మోపైతుర్రు. ఇగో సత్యసాయి జిల్లా కదిరిపట్నం కూటగూలల చింతపండు బేరం చేసి ఇమాం కాక వల్ల కథ ఘటనే అయిందట. బ్యాంకులకెళ్ళి డెబ్బై వేలు డ్రా చేసుకొని గీ స్కూటీ బండి డిక్కీలో పెట్టిరట. వస్త తొవ్వల సూపర్ మార్కెట్ ముంగట బండి ఆపి ఏదో కొందామని పోయి మళ్ళొచ్చేటాలకు ఇల్లు కాలినంత పని అయింది. డిక్కీ తెరిచిపెట్టి ఉందట. చూస్తే లోపల పెట్టిన డెబ్బై వేలు మాయం.
నేను కరూర్ వైశ్య బ్యాంక్ దగ్గర డెబ్బై వేలు డ్రా చేసుకొని బండిలో డిక్కీలో పెట్టుకొని పోయి సూపర్ మార్కెట్ దగ్గర తీసుకోవాలని పోయింటే అక్కడ డిక్కీలో నుంచి డబ్బులు తీసేసుకున్నారు.
కథం ఎవలో దొంగలు మా కొంప ముంచిర్రో అని బొబ్బ పెట్టి కదిరి పోలీస్ టౌన్కి పోయి కేసు పెడితే బ్యాంకు ముంగట పైసలు డిక్కీలో పెడుతుంటే చూసిన వాళ్ళే ఈ పని చేసిరని పోలీసు వాళ్ళు గుర్తుపట్టిర్రు. ఇగో ఈ బద్మాషోళ్ళేనట పైసలు ఎత్తుకపోయిన వాళ్ళు. బండికి నెంబర్ ప్లేట్ లేదు, మోకాలు కాని రాకుండా ఇద్దరికిద్దరు టోపీలు పెట్టుకున్నారు చూడు. సీసీ కెమెరాలు ఉన్న కాడల్లా మోకాలు దాచుకుంటా పోతున్నారు. బ్యాంకు లోపట్నే కనిపెట్టిర్రో బయటనే కావాలంటూ చూసిర్రో స్కూటీ బండి వెనకెనకనే ఫాలో అయ్యి పని కానిచ్చి కదిరి పోలీసు వాళ్ళ పనితనానికి అగ్ని పరీక్ష పెట్టిర్రి దొంగలు. చూసిర్రు కదా, బ్యాంకులలో పైసలు రాయేసుకునేటోళ్ళు ఉంటే మీ వెనకంగా ఎవరన్నా కనిపెడుతున్నారా, ఫాలో అవుతున్నారా మంచిగా చూసుకోర్రి. ఇంటికి పోయేదాకా తొవ్వలు ఆగే పని అయితే అస్సలే పెట్టుకోకుర్రి. అర్జెంటు పని ఏమన్నా పడితే మాత్రం బండిలో పెట్టిన పైసలు ఇంట తీసుకొని పోయి రాండ్రి. ఏం మన పైసలు ఎవర్రా తీసుకుపోయేది అనే ఓవర్ కాన్ఫిడెన్స్ తో మాత్రం పోకుర్రి, పోతే గిట్లుంటది తర్వాత.
మనకెళ్ళి వానదేవుడు ముఖం సాటేసిండు గాని యూపీ, బీహార్, రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్, అసోంల దిక్కైతే దంచి కొడుతున్నాయి వాళ్ళ వానలు. గంగా యమునా నదులైతే ఎన్నలేనంత భయంకరంగా వారుతున్నాయి. యూపీలో పన్నెండు జిల్లాల పరిస్థితి ఆగమాగమే ఉన్నదంతా. ఊర్లకు ఊర్లే వరదలలో మునిగిపోయినాయి వల్ల జవాన్లు అయితే పడవలేసుకొని కాపాడుతున్నారు పబ్లిక్ను.
వారం కిందటి దాకా మధ్యప్రదేశ్, మహారాష్ట్రలను అరుచుకుంటే మళ్ళా నాలుగైదు రోజులు సంధి యూపీ, బీహార్, రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్లను మల్లో మల్క అరుచుకుంటున్నాయి వానలు. యూపీ ప్రయాగ్రాజ్లను అయితే ఇడవకుండా కొండ పొద కురుస్తున్నాయి. మొన్నటి సంధి కంటిన్యూగా నలభై సెంటీమీటర్ల వాన కొట్టుడుతోటి గంగా, యమునా నదులైతే డేంజర్ లెవెల్లో వారుతున్నాయి. పుష్కర ఘాట్లు దాటి దుకాన్లు, ఇండ్లకి చేరుతున్నాయి నీళ్ళొచ్చి. ఇక చూడు ప్రయాగ్రాజ్ బస్తీలలో నాలుగైదు ఫీట్ల లెవెల్కు ఎట్లొచ్చినాయో నీళ్లు. గ్రౌండ్ ఫ్లోర్లలో ఉన్న వాళ్ళంతా ఖాళీ చేసి మీది ఫ్లోర్లలో ఉంటున్నారు. ఆ ఛాన్స్ లేని వాళ్ళు ఎటన్నా దూరంగా ఎత్తులున్న ఇండ్లల్లో తలదాచుకుంటున్నారట. బాహుబలి సీన్ యాదొస్తుందిలే, ప్రయాగ్రాజ్ దారాగంజ్ ఎస్ఐ అట ఈయన. పోలీస్ టౌన్లకు ఈయన సొంత ఇంట్లకు గంగమ్మ వచ్చిందని మొదలు గంగకు పూలు చల్లి పాలు పోసి పూజ చేసి అది అయినాక ఇంట్లోనే మునకలేసి పుణ్యస్నానం చేసి ఈత కొట్టిండు. ఊరంతా ఒక దారైతే ఊసుగంలో ఉంది ఇంకో దారి అన్నట్టుంది ఈ ఎస్ఐ గారి ముచ్చట అని తిడుతున్నారు ఈ వీడియో చూసిన వాళ్ళంతా. కానీ అప్పట్లో రెండు వేల పదమూడులో వచ్చినాయట ఇటువంటి వరదలు. మళ్ళా పన్నెండేళ్ల తర్వాత ఇప్పుడు చూస్తున్నాం ఇంత డేంజర్ వానలు వరదలు అని చెప్పి ప్రయాగ్రాజ్ పబ్లిక్ అంతా బిక్కు బిక్కు అనుకుంటా పొద్దులా తిత్తున్నారు. ఇంక ఇవాళ రేపు ఎట్లుంటుందో అని బుగులు పడుతున్నారు. కానీ ఉన్న కాడ ఉగాది లేని కాడ శివరాత్రి అన్నట్టు కొట్టిన దిక్కేమో గిట్లా క్లౌడ్ బరస్టులు కుండపోతలు కొట్టుకపోవడే ఉంది. ఇక లేని దిక్కు సుక్క రాల్తలేదు, చెరువులు కుంటలన్నీ ఇంటిపోవట్టే. ఇలా ఓ పది పైసల మందమన్న వానలు మన దిక్కు పడితే ఎంత బాగుండు అని బాధపడుతున్నారు వానలు పడని ఊర్లోలంతా.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.